బాగున్నాయండి. మంచి మంచి మోడల్స్.
చాలా ఉన్నాయి.
ఓ శారీ మీదకి కానీ, డ్రెస్సెస్ మీద కానీ, ఫ్రాక్స్ మీద కానీ ఇలా మోడల్.
లేడీస్ కి జెంట్స్ కి ఇద్దరి ఉంటాయి.
వీటిలో మోడల్స్ వేరే వేరే ఉంటాయి. Different different models. Korean bracelets ఈ సంవత్సరం బాగా ఆన్లైన్ లో హల్చల్ చేస్తాయండి. వీటిలోనే మనం ఈ మోడల్ చూసి
సిక్స్ హండ్రెడ్ నుండి స్టార్ట్ అయ్యి
అయ్యా
ఎవరు ఎలా ఇష్టపడితే చెవులీలు, cz చెవులీలు ఇవన్నీ.
cz లో వచ్చాయండి.
ఈ లక్ష్మీదేవి లేకుండా ఇది హారం, చెవులీలు, పాపడి బిళ్ళ టేబుల్.
నెక్లెస్, హారం, చౌలి, పాపిడి వాచెస్ కూడా ఉన్నాయండి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మిత్రుకునండి. ఈరోజు మనం rajahmundry గంటాలమ్మ టెంపుల్ స్ట్రీట్లో గంటాలమ్మ టెంపుల్ పక్కనే ఉన్న శ్రీ బ్రహ్మాజీ నోవల్టీ వారి కొత్తగా ఓపెన్ అయిన చాముండా జ్యువెలర్స్కి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్గా ఇయర్ రింగ్స్ నుండి ముక్కు పుడకలు, బ్యాంగిల్స్, హారాలు, నెక్లెస్లు, బ్రైడల్ సెట్స్, అరవింకీలు, ఉంగరాలు ఇలా అన్నీ కూడా ఫ్యాన్సీలో కావాలంటే ఫ్యాన్సీలో ఉంటాయి, one gram గోల్డ్లో కావాలంటే one gram గోల్డ్లో, సీజెడ్లో, మ్యాట్ ఫినిష్లో ఇలా అన్నింటిలో కూడా మనకు వేటిలో కావాలంటే వాటిలో ఉంటాయండి. ఇయర్ రింగ్స్ మూడు రూపాయల నుండే ఉన్నాయండి. బ్రైడల్ సెట్, హారం, నెక్లెస్, అరవంకిలు, వడ్డాణం అన్ని బ్రైడల్ సెట్ కలిపి ఆరు వందల యాభై రూపాయల నుండే ఉన్నాయండి. ఇవే కాకుండా ఇంకా జడలు, జడబిడలు, వాచెస్, ఫ్యాన్సీ దండలు, నల్లపూసలు అన్ని మోడల్స్ హోల్సేల్గా సేల్ చేస్తారండి. లైన్ వ్యాపారస్తులకి, ఫ్యాన్సీ షాప్స్ వారికి, జ్యువెలరీ షాప్స్ వారికి బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. విడిగా కావాలంటే ఈవినింగ్ ఫైవ్ దాటాక వెళ్తే హోల్సేల్ కాస్ట్కి రిటైల్గా కూడా సేల్ చేస్తున్నారండి. ఇవన్నీ ఇప్పుడు చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ ఎయిటీ పర్సెంట్ వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ డైలీ అప్డేట్స్ ఉంటాయండి. ఇప్పుడు ఆ మోడల్స్ అన్నీ వెళ్ళి చూద్దాం రండి.
మా దగ్గర తక్కువ రేటు చైన్స్ నుండి హోల్సేల్స్ అమ్ముకోవడానికి షాప్ లోకి ఇవన్నీ హోల్సేల్స్ లో ఉంటాయి మాకు. ఇవి డజన్ ప్యాకెట్ ప్యాకెట్ ఎలా తీసుకోవాలి. సిక్స్ పీసెస్ ఉంటాయి, ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి, త్రీ పీసెస్ ఉంటాయి.
ఆహా
మీకు ఎలా అంటే అలా.
ఆహా ఇలా ప్రతి బాక్స్ కి మోడల్స్ మారుతాయండి.
చాలా మోడల్స్ ఇంకా వీటిలో ఉంటాయి. ఆ, మీకు ఏం కావాలంటే రోజ్ గోల్డ్, సిల్వర్, ఇంకా బ్లాక్, అలా చాలా ఐటమ్స్ ఉంటాయి వీటిలో.
సిల్వర్ లో ఉన్నాయి, గోల్డ్ లో ఉన్నాయి.
ఎక్స్ట్రా ఎక్స్ట్రా సంథింగ్ చాలా ఉంటాయి. ఇంకా ఈ టైప్ లో కూడా ఉంటాయి బాక్స్ ఐటమ్ చైన్స్. ఇవి ఏంటంటే ట్వంటీ ఫోర్ పీసెస్ మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
మనకి ఇటువంటి చైన్స్ స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉండొచ్చు అంటారండి? సెవెన్ రూపీస్ నుంచి స్టార్టింగ్.
సెవెన్ రూపీస్ కానీ విడిగా ఉండవు, మొత్తం బాక్స్ బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ బాక్స్. ఆహా, ఇది చూడండి, ఇది ఒక మోడల్. ఇది బాగుంది చూడండి, సింపుల్ గా.
వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి మా దగ్గర.
ఈ మోడల్ లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవన్నీ చూడండి, వీటిలో చాలా ఉన్నాయండి. ఇవన్నీ మనం శాంపిల్ కొన్ని కొన్ని చూస్తున్నాం.
ఇంకా
ఇది ఒక మోడల్ చూడండి, బాక్స్ ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఈ బాక్స్ కింద వస్తాయండి
మొత్తం ట్వంటీ ఫోర్ పీసెస్ అలా
ట్వంటీ ఫోర్ పీసెస్ వస్తాయండి. ఇలా బాక్స్ తీసుకోవాలండి ఎవరికి కావాల్సిన.
బాక్స్ తీసుకోవాలి,
ఇది ఒక మోడల్, అది ఒక మోడల్, అలా బాక్స్ తీసుకుంటే సేల్స్ వాళ్ళకి బాగుంటుంది.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి. వీటిలో చెవులు రింగ్స్ చెవులు ఇవి పెద్ద సైజు, చిన్న సైజు, ఏ సైజు కావాలంటే ఆ సైజు. వీటిలో బ్లాక్, గోల్డ్, సిల్వర్ మూడు కలర్ ఉంటే రోజ్ గోల్డ్ కూడా ఉంటాయి వీటిలో.
ఆహా చూడండి బాగున్నాయండి.
ఆ
కొత్త మోడల్ వచ్చిందండి,
ఇంకా తక్కువ రేటు హారాల సెట్లు కూడా ఉంటాయి మా దగ్గర. ఈ టైప్ సిల్వర్,
సిల్వర్. ఇది ఇంకా బాగుందండి. ఇలా అన్ని సెట్ వైజ్ ఉంటాయి కాబట్టి లైన్ వ్యాపారస్తులు కానీ, చైన్ షాప్స్ వాళ్ళు కానీ, చిన్న చిన్న టౌన్స్ లో పల్లెల్లో
అది గోల్డ్. ఇది చోకర్ లేకుండా మొత్తం ప్లేన్ సింపుల్ హారం ఇలాంటివి కూడా తక్కువ రేటు ఇవన్నీ మా దగ్గర వస్తూ ఉంటాయి.
బాగున్నాయండి మోడల్స్, చాలా బాగున్నాయండి.
హెవీ సెట్ గా కావాలంటే హెవీ సెట్ కూడా ఉంది మా దగ్గర. ఇదిగోండి ఇలా హెవీ సిల్వర్ సెట్, గోల్డ్ సెట్లు కూడా ఉన్నాయి మా దగ్గర.
చోకరు, నెక్లెస్, వడ్డాణం, హారం, ఇయర్ రింగ్స్, పాపిడి బొట్టు అన్ని వచ్చాయండి.
ఇయర్ రింగ్స్ పావిడి అన్ని వచ్చేసాయి.
చూడండి వీటిలో మోడల్స్ మనకి శాంపిల్కి ఏంటంటే ఒక మోడల్ చూస్తామండి.
ఇంకా చోలీలు కూడా వస్తాయి, చాలా ఉన్నాయి మా దగ్గర రకాలు సేల్స్ కి అవన్నీ షాప్ వాళ్ళకి.
ఇలా బాక్స్ వైజ్ గా తీసుకోవాలండి.
ఇవన్నీ బాక్స్ వైజ్ తీసుకోవాలి.
ఇలా ఎన్ని వస్తాయండి బాక్స్ కి? లేకపోతే బా
మినిమం బాక్స్ తీసుకోవాలి, లేదంటే డజన్ అయినా తీసుకోవాలి.
ఓకే ఓకే డజన్ తీసుకున్నా పర్లేదు.
ఇలా విడిగా ఉండవండి. ఇంకా స్టార్టింగ్ అంటే మూడు రూపాయలు కూడా ఉన్నాయి.
మూడు రూపాయల నుంచి స్టార్టింగ్ ఇయర్ రింగ్స్ మూడు రూపాయల నుంచి ఉన్నాయి ఏంటండి.
ఆ
ఇవి చూపించండి, ఇవి చూడండి, ఈ మోడల్ చూడండి ఎంత బాగున్నాయి.
మూడున్నర రెండున్నర ఇదిగోండి గోల్డ్ ఇదిగోండి గోల్డ్ సింపుల్ గా ఉంటుంది.
సింపుల్ గా పెట్టుకోవడానికి చాలా బాగున్నాయండి ఇవి. ఈ మోడల్ చూడండి ఇంకా చాలా బాగుంది. ఎన్ని మోడల్ ఉన్నాయి చూడండి. అబ్బబ్బబ్బబ్బా, ఒకదాని మించి ఒకటి, ఒకదాని మించి ఒకటి. షాప్ న్యూ ఓపెన్ అయింది కదా, అన్ని న్యూ మోడల్స్ అండి. ఈ అన్ని మోడల్స్ అదిరిపోతున్నాయండి. ఓ ఇది ఇంకా చూడండి, ఇది ఇంకా బాగుందండి. మీకు సేల్స్ కి అయితే సూపర్ అండి, ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి. అన్ని కొత్త కొత్త మోడల్స్ అండి.
చాలా ఉన్నాయి. ఇదిగోండి పెద్ద పెద్ద బొట్లు కూడా
చూసి కొందికి ఇవి చూడండి, అబ్బో ఎంత పెద్ద పెద్ద బొట్లు బాగున్నాయండి. మంచి మంచి మోడల్స్.
చాలా ఉన్నాయి
ఓ మనకి స్టార్టింగ్ మూడు రూపాయల నుంచి హెవీ వరకు అన్ని మోడల్స్ ఉన్నాయండి.
మీకు.
వీటిలో మీకు డజన్ కావాలన్నా ఇస్తారంటండి.
ఇదిగోండి
ఇది చూడండి, ఇది చాలా బాగుంది కదా, పెట్టుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. బాగున్నాయండి. వచ్చే డజన్ వచ్చేయండి.
పన్నెండు మధ్యలో ఇది ఒకటి లూజ్ అయింది.
డజన్ ఇలా బాక్స్ బలంగా అమ్ముతారండి, సేల్ చేస్తారు. ఇవి ఏంటంటే మనకి one gram గోల్డ్ అంటారు కదా, ఆ one gram gold లో వస్తాయండి.
one gram gold చోరీలు వీటిలో అన్ని చాలా రకాలు ఉన్నాయి.
వీటిలో డిఫరెంట్ డిఫరెంట్, వీటిలో చూడండి, వీటిలో డిఫరెంట్ మోడల్స్.
వీటిలో కూడా
మనం ఇంకా ఒక రకం కాదండి, చూడండి నీట్ గా సింపుల్ గా కాలేజీ పిల్లలకి అది చాలా బాగుంటాయండి. ఇలా ఓ సింపుల్ గా గోల్డ్ బొట్లు సింపుల్ గా
గోల్డ్ బొట్లు సింపుల్ గా. ఇవి కూడా స్టార్టింగ్ మా దగ్గర ఎయిటీన్ నుండి స్టార్ట్ అవుతాయి, థర్టీ టు ఫార్టీ ఎంతలో కావాలంటే అంతలో.
ఎయిటీన్ నుంచి ఉన్నాయి. ఇవి చూడండి, ఈ అరవై కిలో అండి సింపుల్ గా. వీటిలో సైజెస్ ఉన్నాయండి, చిన్న వాళ్ళ నుంచి చూడండి పెద్దవాళ్ళ వరకు సైజెస్, అన్ని సైజెస్ ఉన్నాయి. మోడల్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. వీటిలో చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న చిన్న మోడల్స్ చాలా బాగున్నాయండి.
ముక్కు పడకలు కూడా ఉండి మా దగ్గర.
ఇవి ఈ రింగ్స్ లో చిన్న సైజు, చిన్న పిల్లలకి బాగుంటాయండి.
చిన్న సైజు చిన్న పిల్లలకి, కొంచెం పెద్ద సైజు దిద్దులు, కొంచెం పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి
దుద్దులు ఈ పెద్దవాళ్ళకి దుద్దులు కావాలంటే దుద్దులు ఉన్నాయి. ఇటువంటి షాప్కి వచ్చేయండి, బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. లైన్ వ్యాపారస్తులు కానీ చిన్న చిన్న టౌన్ లో సేల్ చేసుకునే వాళ్ళకి కానీ చాలా బాగుందండి. ఐటమ్ మాత్రం కొత్త ఐటమ్ వచ్చింది, చాలా ఐటమ్ వచ్చిందండి.
ఇది త్రీ స్టోన్స్, వన్ స్టోన్స్ వీటిలో చాలా రకాలు.
ఓ సూపర్.
ఇది ఏంటంటే షీట్ షీట్ తీసుకోవాలి.
ఆహా
వన్ స్టోన్ ఇదిగోండి సింగిల్ స్టోన్, వీటిలో గోల్డ్ సిల్వర్ అలా వస్తాయి.
ఆహా ఓకే, పూసలు, వెస్టల్ పూసలు.
ఇవన్నీ ముక్కు పడకలు ఇలా ఈ సెక్షన్ అంతా క్రిస్టల్.
వీటిలో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయండి.
ఇదిగోండి వీటిలో కూడా మోడల్స్ చాలా ఉంటాయి.
ఈ బ్లాక్ వచ్చింది
ఒక బాక్స్ తీసి
చూడండి, ఇది మల్టీ కలర్ వచ్చిందండి.
ఇదిగోండి ఈ టైప్ లో ఇదన్నీ దండలు.
మల్టీ కలర్ వచ్చిందండి ఈ దండ. అయిగోండి ఇలా దండ బాగుందండి.
ఇదిగోండి ఎలా
చాలా బాగుంది. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ వచ్చిందండి. ఈ ఇప్పుడు ట్రెండ్ ఏ శారీ మీదకి కానీ, డ్రెస్సెస్ మీద కానీ, ఫ్రాక్స్ మీద కానీ ఇలా మోడల్స్ ఇవే వేసుకుంటున్నారండి ఈ సంవత్సరం ట్రెండ్.
లేడీస్ కి జెంట్స్ కి ఇద్దరి
ఇవి కూడా ఉన్నాయండి చూడండి. వీటిలో కూడా సైజెస్ ఇంకా కలర్స్, మోడల్స్, డిఫరెంట్ మోడల్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇవన్నీ కూడా మోడల్స్ ట్రెండ్కి తగ్గట్టుగా అన్ని ఉన్నాయండి. రీసెలర్స్ బాగుంటుందండి. చిన్న సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. వీటిలో మోడల్స్ కూడా ఉన్నాయండి.
ఈ పెద్ద సైజు
ఇది పెద్ద సైజు బాగుందండి. ఇది చిన్న సైజు. వీటిలో డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి కదండి. వీటిలో ఇవే కాదండి, మనకి ఇప్పుడు ఇక్కడ బిళ్ళలు ఉన్నాయి కదా, వీటిలో మోడల్స్ వేరే వేరే ఉంటాయి, వీటిలో వేరే వేరే మోడల్స్ ఉంటాయి.
బిల్లలు.
ఇలా
ఒకవేళ మీకు జడతో కాకుండా ఓన్లీ బిల్లలు కావాలన్నా ఈ బిల్లలు ఎలా ఉంటాయి మాకు.
ఓ ఇవి కూడా ఉన్నాయండి చూడండి.
జడ బిల్లలు వీటిలో కూడా చాలా ఉన్నాయి రకాలు.
జడ బిళ్ళలు అంటే మనకి ఏంటంటే ఈ జడతో ఇవి వచ్చినాయి. జడతో వద్దు మాకు విడిగా బిళ్ళలు కావాలి అనుకుంటే విడిగా ఇవన్నీ జడ బిళ్ళలు వచ్చాయండి.
ఇవన్నీ మేము హోల్సేల్స్ కి ఇచ్చేస్తాం, సేల్స్ కోసం ఉన్నాయి.
సేల్స్ కోసం different different models.
Starting price one twenty one thirty అలా తక్కువ రేట్ నుండి స్టార్ట్ అవుతాయి, ఇంకా three hundred plus వరకు వెళ్ళిపోతాయి.
Okay ఓకే ఇవి చూడండి బ్లాక్ బీడ్స్ లో రకాలు చూడండి మోడల్స్. ఇవన్నీ కూడా చాలా మోడల్స్ వచ్చాయండి బ్లాక్ బీడ్స్ లో.
ఎవరు ఖాళీ.
షార్ట్ షార్ట్ మోడల్ వచ్చింది. ఇవి చూడండి, హెవీ మోడల్, అలా మొత్తం అన్ని రకాల మోడల్స్ వచ్చాయండి బ్లాక్ బీడ్స్ లో. ఇవన్నీ కూడా ఇవి చూడండి, ఇవి ఒక మోడల్ వచ్చాయి బ్లాక్ బీడ్స్ లో. పదమూడు నుంచి ముప్పై ఆరు వరకు ఉన్నాయండి. ఇవి పదిహేను నుంచి ఇరవై ఐదు ఆ రేంజ్ వరకు ఉన్నాయంటండి. ఇవి చూడండి మోడల్స్ బాగున్నాయండి. ఈ మోడల్స్ బాగున్నాయి. ఈ ఇయర్ రింగ్స్ ఇప్పుడు ట్రెండ్ కి తగ్గట్టుగా ఈ ఒక మోడల్ ఆన్లైన్ లో అది హల్చల్ చేస్తున్నాయండి బ్రాస్లెట్స్. ఇవి చూడండి, ఇవి కూడా ఉన్నాయండి ఇక్కడ కొరియన్ బ్రాస్లెట్స్.
కొరియన్ బ్రాస్లెట్స్
ఈ సంవత్సరం బాగా ఆన్లైన్ లో హల్చల్ చేస్తున్నాయండి. అదే సిక్స్టీ నుండి ఇంకా ఫార్టీ నుండి ఫార్టీ నుండి స్టార్టింగ్ అంటే చూడండి చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి వీటిలో.
ఫార్టీ ఫార్టీ నుండి స్టార్ట్ అవుతాయండి. చాలా ఉన్నాయి ఇవన్నీ వీటి మోడల్స్. ఇదిగోండి ఈ లాంగ్ వచ్చి
లాంగ్ వచ్చింది, ఇది హెవీ వచ్చిందండి, ఇలా వస్తుంది. వీటిలోనే మనం ఈ మోడల్ చూసామండి. వీటిలోనే ప్రతి బాక్స్ బాక్స్ కి ఒక మోడల్ వస్తుందండి.
ప్రతి బాక్స్ ఒక మోడల్ ఉంటుంది.
ఇలా చూడండి, ఇది ఒక బాక్స్, ఇది ఒక బాక్స్, ఇలా మోడల్స్.
వీటిలో లక్ష్మీదేవి కూడా ఉంటాయి.
ఓకే,
ఇదిగోండి లక్ష్మీదేవి ఈ లాంగ్ వచ్చింది.
ఇది లక్ష్మీ అమ్మవారు, ఇది కూడా లాంగ్ వస్తుందండి. మోడల్స్ ఇలా చూడండి, మనం చూడాలి కానీ ఎన్ని మోడల్స్ ఉన్నాయి ఇక్కడ.
అన్ని మన అష్టలక్ష్మి మూడు నామాలు అన్ని ట్రెండింగ్ ఐటమ్స్ ఏవేవి ఉన్నాయి అన్ని ఉన్నాయి మన దగ్గర.
ఆహా, అన్ని ఓకే, సింపుల్ గా మన వాళ్ళకి ఇష్టమైన నల్లపూసల సెక్షన్ అయితే మాత్రం చాలా పెద్ద కౌంటర్ ఉందండి.
మూడు నామాలు ఇదిగోండి ఈ టైప్ లో మీకు స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుండి ఇంకా టూ థౌజండ్ ప్లస్ దాకా వెళ్ళిపోతాయండి. స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుండి ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఈ టైప్ చూడండి.
స్టార్టింగ్ సిక్స్ హండ్రెడ్ నుండి ఉన్నాయండి.
కొంచెం హెవీగా హెవీ సెట్స్ కావాలంటే హెవీ సెట్స్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇది హెవీ సెట్స్.
ఇదిగోండి మ్యారేజ్ కి ఫంక్షన్స్ కి గోల్డ్ సిల్వర్.
అవునవును
ఇదిగోండి
అవును, ఇక్కడ హోల్సేల్ ఉంటుందండి. ఎక్కడన్నా చుట్టుపక్కల షాప్స్ వాళ్ళు కానీ, ఫ్యాషన్ షాప్ వాళ్ళు కానీ, షాప్స్ వాళ్ళు కానీ, లేదంటే లైన్ వ్యాపారస్తులు కానీ బెస్ట్ హోల్సేల్ షాప్ అండి. అన్ని న్యూ కలెక్షన్ బెస్ట్ కాస్ట్ లో ఉన్నాయండి. అంతేకాదండి, ఎవరన్నా రిటైల్ గా మాకు పెళ్లిళ్ళు ఉన్నాయి,
ఇదిగోండి ఇవన్నీ హెవీ హెవీ సెట్స్.
స్టోన్స్ అంతా CZ stones ఇవన్నీ,
CZ చూడండి, ఇవి సీజెడ్ లో కూడా వచ్చాయి చూడండి. ఇలా సెట్స్ మైక్రోప్లేట్.
మైక్రో ప్లేటింగ్ అంతా.
ఏమన్నా పెళ్ళిళ్ళు అటువంటి వాళ్ళు ఉంటే సెట్లు కావాలి అటువంటి వాళ్ళకైతే ఈవినింగ్ సిక్స్ దాటాక వస్తాయండి, మీకు సేల్ ఉంటుంది.
ఆ పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ ఇవన్నీ వాళ్ళ కోసమే అండి. ఇవి మీకు నైన్టీ నుండి స్టార్ట్ అవుతాయండి ఇట్లాంటి హారాలు.
నైన్టీ నుంచి అండి.
సీజెడ్
ఓకే, యాంటిక్ ఫినిష్ వచ్చాయి.
యాంటిక్ ఫినిషింగ్ అన్ని, వీటిలో గోల్డ్ అన్ని ఉంటాయి.
ఓకే, ఈ ఒక మోడల్ వచ్చేయండి. ఇది చూడండి, ఇది ఒక మోడల్ వచ్చిందండి సీజెడ్ లోనే. నెక్ నెక్ సెట్, హారం, ఇయర్ రింగ్స్, పాపిడి బొట్టు, అలా మొత్తం సెట్ వచ్చిందండి. సెట్ లోనే ఇది ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వచ్చింది. ఇది చూడండి, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, అలా డిజైన్స్ వస్తాయి.
ఇదిగోండి చెవులు చూడండి.
ఈ ఇయర్ రింగ్స్
ఇలాంటి సీజెడ్ చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర.
ఇవి సీజెడ్ లో వస్తున్నాయండి. చూడండి, ఇది హారం వచ్చిందండి, ఇది ఒక మోడల్ వచ్చింది. ఇలా ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. ఇవి హెవీ హారం, నెక్లెస్, ఇయర్ రింగ్స్, పాపిడి బొట్టు, ఇలా సెట్ వచ్చిందండి. ఇది ఇవి చూడండి మోడల్స్, ఇప్పుడు ట్రెండింగ్ మోడల్స్ అన్ని ఉన్నాయండి.
మరి స్టార్ట్ చేసారా?
హారాలు, నెక్లెస్లు, ఈ సెట్ వస్తుందండి. హారం, నెక్ సెట్, ఇయర్ రింగ్స్ మొత్తం అంతా సెట్ వస్తుంది. ఇలా తక్కువ నుంచి ఎక్కువ వరకు అన్ని రకాలు ఉన్నాయండి, అన్ని మోడల్స్ ఉన్నాయండి. One gram గోల్డ్ లో ఈ ఇయర్ రింగ్స్ అండి. ఈ ఒక మోడల్ వచ్చాయి ఇలా.
ఇదిగోండి చంప చవరాలు అన్ని ఇదిగోండి. ఇవి వచ్చాను చాలా ఉన్నాయి మోడల్స్. ఇదిగోండి ఇవన్నీ తక్కువ రేట్, ఇవి ఇవి తక్కువ రేటు.
అవునవును.
ఇవి కొంచెం మీకు సిక్స్టీ ప్లస్ ఉంటాయి. ఇవి మీకు ఫార్టీ ఫైవ్ అలా.
ఓకే,
తక్కువ రేట్ చంప చవరాలు ఇవన్నీ.
మనకి స్టార్టింగ్ ఎక్కడి నుంచి ఉండొచ్చండి శంపసవరాలు?
స్టార్టింగ్ స్టార్టింగ్ మీకు ఫార్టీ ఎయిట్ నుండి అలా స్టార్ట్.
ఫార్టీ ఫార్టీ ఎయిట్ అలా.
ప్లేన్ అలా గోల్డ్గా కొంతమంది గోల్డ్ ఎక్కువ ఇష్టపడతారు అలా.
అవునవునవును.
ఈ సీజెడ్ కొంచెం హెవీ అంటే ఇదిగోండి సీజెడ్ కొంచెం వచ్చి త్రీ ఫిఫ్టీన్ అలా పడింది.
ఓకే, ఇలా శంపసవరాల్లో చాలా మోడల్స్ ఉన్నాయండి.
చాలా మోడల్స్ ఇవేంటే మాకు కొంచెం న్యూ షాప్ కాబట్టి కొంచెం
అన్ని స్పెషల్ గా న్యూ గా ఉన్నాయండి. న్యూ మోడల్స్ అన్ని కూడా డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉన్నాయండి.
యా ఇండిపెండెన్స్ కలర్స్ టైప్ లో ఇవ్వండి.
ఓకే
ఇవన్నీ చంప వీళ్ళు ఇంకా ఉన్నాయి చాలా. ఇవి చైన్స్ అండి, మెడలో లేడీస్ పెట్టుకునేవన్నీ.
ఓకే ఓకే వీటిలో సింపుల్ గా పిల్లలు కాలేజీ పిల్లలు పెట్టుకుంటారు కదండి, అటువంటి చైన్స్ అండి.
వీటిలో బ్రాస్లెట్లు కూడా ఉంటాయి. అవే
అవును, డ్రెస్సెస్ మీదకి అది బాగుంటాయండి. వీటిలో మోడల్స్ అండి.
ఇవన్నీ పీజే పడ్డాను పిల్లలు చిన్నలు అందరి ఉన్నాయి.
వడ్డనాలు.
ఇదిగోండి ఈ టైప్లో కొంచెం కవర్ ప్యాకింగ్ వచ్చాం. ఇవి పెద్ద తీస్తే పాడైపోతాయి.
అవునండి, వడ్డనాలు చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని మోడల్స్ ఉన్నాయండి.
అన్ని సింపుల్గా
ఇలా హెవీగా లక్ష్మీదేవి అమ్మవారు కావాలంటే హెవీగా ఉన్నాయండి. లేదు సింపుల్ గా కావాలంటే సింపుల్ గా ఉన్నాయండి.
హెవీ కానీ వీటిలో ఉన్నాయి.
సీజెడ్ సీజెడ్ లో ఉన్నాయండి, మ్యాట్ ఫినిష్ లో ఉన్నాయి, గోల్డ్ లో ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి.
ఎక్కువ మా దగ్గర సింపుల్ గానే ఉన్నాయి కానీ బాగుంటాయి. ఇవన్నీ ఉన్నాయి. సిస్టమ్
సీజెడ్ తోటి వచ్చింది, నక్షి స్టోన్ తోటి చాలా బాగుందండి. బ్యాంగిల్స్ లో ఇంకా చెప్పాలి అంటే చాలా ఐటమ్ ఉందండి. ఇవన్నీ కూడా బ్యాంగిల్స్ అండి. మనం చూడాలంటే ఇంకా రెండు రోజులు మూడు రోజులు పట్టేస్తాం.
ఇవన్నీ C Z బ్యాంగిల్స్ లక్ష్మీదేవి టైప్ లో కానీ కొంతమంది టూ బ్యాంగిల్స్ ఇష్టపడతారు, వాళ్ళ కోసం కూడా ఉన్నాయి మా దగ్గర. ఇదిగోండి ఈ టైప్ లో టూ బ్యాంగిల్స్ ఇష్టపడే వాళ్ళకి.
టూ బ్యాంగిల్స్ అండి. ఈ కొత్తగా వచ్చినట్టున్న మోడల్ చాలా బాగుందండి.
ఈ పోస్టులు ఇదిగోండి,
ఈ పూసలతో వచ్చాయండి మోడల్ చూడండి ఎంత బాగున్నాయో.
ఎవరు ఎలా ఇష్టపడితే అలా.
ఇవి యాంటిక్ లో వచ్చాయండి. ఇవన్నీ కూడా one gram గోల్డ్ అండి.
ఇదిగోండి ఈ టైప్ లో ఇంకా వీటిలో మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇలా వీటిలో చాలా ఉన్నాయి ఎక్స్ట్రా. ఇదిగోండి ఇవన్నీ బ్యాంగిల్స్.
బాగున్నాయండి. ఇలా చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇదిగోండి ఇవి రింగ్స్, రింగ్స్ లో కూడా ఉన్నాయి చాలా రకాలు.
ఓకే, ఇవన్నీ రింగ్స్ చూడండి, మోడల్స్ ఎంత బాగున్నాయి ఇవన్నీ కూడా.
ఇదిగోండి వీటిలో చాలా రకాలు ఉంటాయి. ఈ గోల్డ్ రింగ్స్ మెన్స్ కి,
చూడండి ఇలా రింగ్స్ మెన్స్ కి ఉన్నాయి, ఉమెన్స్ కి ఉన్నాయి, కిడ్స్ కి, అలాగ అందరికి సిల్వర్ అండ్ గోల్డ్ లో ఉన్నాయండి.
మెన్స్ కి.
ఇలాగా cz లో ఉన్నాయండి, matt finish లో ఉన్నాయి, ఇలా ఫ్యాన్సీలో ఉన్నాయి, ఇంకా అన్ని రకాలు అండి, ఒకటి రకం కాదు.
ఇవి లేడీస్ కొంచెం పార్టీ వేర్ కి పెట్టుకుంటారు, అడ్జస్ట్మెంట్ ఉండేవి.
లేడీస్ పార్టీ వేర్ గా బాగుంటాయండి.
ఇవి మేము సింగిల్ పీస్ ఇచ్చేస్తాం.
అవునవునవును.
వీటిలో తక్కువ రేటు ఎక్కువ రేటు రెండు ఉన్నాయి. ఇంకా ఇదిగోండి ఇవి చెవులీలు, cz చెవులీలు ఇవన్నీ.
cz లో వచ్చాయండి. ఇవి చూడండి, ఇది చాలా బాగుందండి మోడల్.
వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి.
ఓకే అండి.
నేను మీకు కొన్ని అవి చూపిస్తున్నాను.
అవునవునండి. వీటిలో మనం శాంపిల్ చూస్తున్నాం అండి. ఇవి మోడల్ చూడండి, మనం ముందు చూసిన ఫ్యాన్సీ అండి. ఇవన్నీ కూడా cz లో వచ్చాయి చూడండి. ఇవి బుట్టలు అవి చాలా బాగున్నాయండి మోడల్స్. ఇంకా బ్యాంగిల్స్ చూడండి, మనం కొన్ని బ్యాంగిల్స్ చూసామండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి బ్యాంగిల్స్ లో.
ఇవన్నీ బ్యాంగిల్స్ సెక్షన్, బ్యాంగిల్స్ వడ్డానాలు ఇంకా చాలా ఉన్నాయి. అదే
ఇవన్నీ కూడా one gram గోల్డ్ లో వచ్చాయండి ఇవన్నీ. చూడండి ఇక్కడ ఇంకా హారాలు, నెక్లెస్లు, ఇలా అరవంకీలు చాలా ఉన్నాయండి.
వీళ్ళ వీటిలో కూడా చాలా రకాలు ఉన్నాయి హారాలు.
matt finish లో వచ్చాయండి ఇవన్నీ, matt finish లోనండి.
మ్యాట్ ఇవన్నీ matt ఫినిషింగ్. ఇవన్నీ లక్ష్మీదేవి టైప్ లో కానీ కొంచెం
ఈ అమ్మవారికి కూడా బాగుంటాయండి ఇవి, చాలా బాగుంటాయి. ఇవి చూడండి చాలా హెవీగా వచ్చాయండి ఇవన్నీ కూడా.
ఈ లక్ష్మీదేవి లేకుండా విడి వడ్డానం కూడా వచ్చింది. ఇదంతా సెట్ సెట్ ఎలా మేము బాక్స్ మొత్తం బాక్స్ సెట్.
ఇలా బాక్స్ సెట్ అండి. ఇటువంటి పెళ్లి కూతుళ్ళకి అయితే బాగుంటుంది.
ఇది అంత హెవీగా ఎవరు నచ్చకపోతే సింపుల్ గా సింపుల్ గా.
నెక్లెస్ వచ్చింది, హారం వచ్చింది, ఇయర్ రింగ్స్ వచ్చింది.
ఇదిగోండి
చూడండి ఇలా వడ్డాణం వచ్చిందండి, ఇలా సెట్ వచ్చిందండి, చాలా బాగుందండి.
ఇది మొత్తం సెట్. ఇదిగోండి ఇది జడబిల్ల, ఇది పెళ్లి కూతురు అలాంటి వాళ్ళు.
ఆ బాగుందండి. ఇవన్నీ కూడా పట్టీలండి. పట్టీల్లో చూడండి ఎన్ని మోడల్ ఉన్నాయో. ఇవి చూడండి, ఈ మోడల్ చూడండి ఎంత బాగుందో, <laughs> హెవీగా చాలా బాగుందండి ఇట్లా మోడల్. Okay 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 only locket కావాలన్న వాళ్ళకి లాకెట్స్ అండి.
Ashtalakshmi టైప్లో ఓన్లీ ఇవన్నీ లాకెట్. ఇవన్నీ
ఇవన్నీ లాకెట్స్ అండి. చూడండి వీటిలో మోడల్స్ చాలా ఉన్నాయండి. ఇక్కడ చూడండి లక్ష్మీ అమ్మవారితోటి ఇక్కడ ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇక్కడ ఒక మోడల్, చాలా బాగున్నాయండి మోడల్స్ చాలా.
లేడీస్ వాచెస్ కూడా ఉన్నాయి మా దగ్గర ఈ టైప్ లో.
ఓయ్ వాచెస్ కూడా ఉన్నాయండి, బాగున్నాయండి.
ఇంకా వీళ్ళు చాలా ఇదండి గోల్డ్ టైప్ లో
ఓకే, ఇలా మోడల్ ఉన్నాయండి.
చాలా ఉన్నాయి.
బ్లాక్ ఉంది, కాపర్ లో ఉంది, గోల్డ్ ఉంది, సిల్వర్ ఉంటుంది, నాలుగు ఉంటాయండి.
సీజర్ లాకెట్,
ముందు ఫ్యాన్సీ లో చూసాం, ఇవి cz లో వచ్చాయండి. ఇవి పట్టీలండి, గోల్డ్ సిల్వర్ ఇవన్నీ కూడా జల్లో చూడండి.
గోల్డ్ సిల్వర్ జడలు ఇలా వీటిలో
ఇవన్నీ మోడల్స్ అండి. మన శాంపిల్ రెండు ఒకటి చూసాం కానీ వీటిలో మోడల్స్.
వీటిలో ఉండే
ఇక్కడ ఎవరైనా రీసెలర్స్ కానీ, లేదంటే మాకు లేదు పెళ్ళిళ్ళు ఎవరైనా ఉన్నారు మాకు సెట్ వైజ్ కావాలండి, మొత్తం ఏ టు జెడ్ సెట్ కావాలండి అనుకున్న వాళ్ళు సాయంత్రం ఒక ఫైవ్ దాటిన తర్వాత వస్తే ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయండి, అన్ని ఇస్తారండి సెట్ చేసి.
అన్ని అవైలబుల్.